ఓం ధ్రువం ఓం ధ్రువాద్యౌ ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విశావయం ఇహైవైరిమావ్యతిష్ఠా పర్వత ఇవా విచాచలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యతః అధరే సంతు శత్రవః. ఓం సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం పర్వత ఇవావిచాచలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠా.
విశ్వమోహని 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 కళామందిరమిది, నృత్య సంగీత దేవాలయమిది, విశ్వమోహిని నృత్య సంగీత దేవాలయమిది, నిత్య నూతన సౌందర్య శాంతి కూచిపూడి కళ వేదోక్తి, నిత్య నూతన సౌందర్య శాంతి కూచిపూడి కళ వేదోక్తి, విశ్వమోహని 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 నృత్య సంగీత దేవాలయమిది, నిత్య నూతన సౌందర్య శాంతి పూజ.
నుంచి నేను కూచిపూడి ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను ఇన్స్టిట్యూషన్ స్థాపించి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. సో ఇప్పుడు ఆ, విశ్వమోహతి సంగీత నాట్య ఆలయం అనే ఇన్స్టిట్యూషన్ ఓపెనింగ్ జరిగింది. ఆ, Cabinet minister Shri J Kishan Reddy గారు వచ్చి మా ఇన్స్టిట్యూషన్ ఓపెన్ చేశారు. సో మా యొక్క ఎయిమ్ ఏంటిదంటే, ఆ, మా ఇన్స్టిట్యూషన్ని చూసినట్లయితే ఆ, ప్రతి ఒక్క ఆ, ప్రతి ఒక్క చోటు, అంటే ప్రతి ఒక్క స్పేస్ అనేది ఒక ఇండియా, మన భారతదేశం ఒక గొప్పతనాన్ని చూపిస్తుంది. అంటే ఈ మధ్య ఇంటీరియర్ డిజైనింగ్స్ చేయించినప్పుడు చాలామంది ఫారెన్ మెటీరియల్స్ యూస్ చేద్దాము, అది ఇది అని అనుకుంటారు. కానీ మేము యూస్ చేసిన ప్రతి ఒక్క మెటీరియల్ ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అయింది, ఇండియాలో ఫేమస్ అయిన మెటీరియల్స్. లైక్ టైల్స్ వచ్చి ఆతంగుడి టైల్స్, పిల్లర్స్ వచ్చి కేరళ నుంచి తెప్పించాము, వుడ్ వర్క్ అంతా వచ్చి తిరుపతి. అంటే మన ఇండియా ఎక్కువ ఎక్కడ మా మిగ- మిగతా దేశాలతో తక్కువ కాదని మేము పోర్ట్రే చేయాలనుకుంటున్నాము. అలాగే మా డాన్స్ క్లాస్కి వచ్చిన, సంగీతం నేర్చుకోవడానికి వచ్చిన పిల్లలు కానీ, నాట్యం నేర్చుకొచ్చిన పిల్లలు కానీ, దేవాలయం లోపలికి వచ్చి ఆ దేవుడికి నాట్యాన్ని కానీ సంగీతాన్ని కానీ వాళ్ళు ను- ఆ, అర్పణ చేస్తున్నట్టు భావించాలని ఇన్స్టిట్యూషన్ అంతా ఒక దేవాలయంగా నిర్మించాము. ఇది ఎప్పటి నుంచో నేను అనుకుంటున్న కల. ఈరోజు ఇది నిజమైనందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది మన హనుమకొండ అడ్వకేట్స్ కాలనీలో ఉంటుంది. Thank you.